తొండ ఉండదు, ఏముండదు. వాళ్ళు గుడ్డిగా మాట్లాడతారు బీజేపీ వాళ్ళు. ఇప్పుడు మాట్లాడమని చెప్పండి బీజేపీ వాళ్ళు. మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు సెవెంటీ వన్లో యుద్ధం చేసేటప్పుడు అమెరికా ప్రెసిడెంట్ చెప్తే ఆమె కేర్ కూడా చేయలేదు, యుద్ధం చేసింది, పాకిస్తాన్ ఓడగొట్టింది. బీజేపీ నాయకులారా, మీరు ఎంతసేపు ఏడుసుడే కానీ చేసుడు తక్కువ. మీరు ఏడుసుడు ఎక్కువ, పని చేసుడు తక్కువ. మీరు అంటున్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు అమెరికా ప్రెసిడెంట్ చెప్పినా కూడా వినకుండా don't care అని అమెరికా ప్రెసిడెంట్ చెప్పి పాకిస్తాన్ ఓడగొట్టింది కదా. మరి ఇప్పుడు ఇప్పుడున్న ట్రంప్ ప్రెసిడెంట్ కాంప్రమైజ్ అనగానే మీరు మరి ఎందుకు డ్రాప్ అయ్యారు?
సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను, ట్విట్టర్లో పోస్ట్ పెట్టి కనీసం స్టేట్మెంట్ కూడా కాదు.
మీరు అదే అంటున్నా. అందుకే మీరు ఏడ్సుడు ఎక్కువ, చేసుడు తక్కువ బీజేపీ వాళ్ళు. అందుకే నేను ఇప్పుడు దాంట్లో పోతలేను. అందుకే మీరు అడిగిన పాయింట్ కాబట్టి ఒక్క పాయింట్ చెప్పిన తర్వాత మా ఏ All India Congress Party direction తర్వాత మళ్ళీ దీని మీద చాలా క్లియర్గా మళ్ళీ మేము మాట్లాడాలా మాట్లాడదో వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ బట్టి మేము ఫాలో అవుతాం. ఏది ఏమైనా అందరూ ఒప్పుకోవాల్సిందే, రాజకీయాలకు అందరూ ఒప్పుకోవాల్సిందే. ఆనాటి ప్రజలు ఒప్పుకున్నారు, ఈనాటి ప్రజలు చర్చిస్తున్నారు ఇందిరాగాంధీ గురించి. బీజేపీ వాళ్ళు ఓపెన్గా చెప్పలేరు. బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు లోపల లోపలైతే ఇందిరాగాంధీ గారి నిర్ణయమే గట్టిగా ఉండే అనేది అయితే లోపల అనుకుంటున్నారు. బయట అనకు అనకపోవచ్చు, వాళ్ళు బయట అనలేరు, ఎందుకంటే రాజకీయంగా వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి కాబట్టి బయటికి అన్నారు.
సో ఈటల రాజేందర్ పొద్దున్న రెస్పాండ్ అయినా మాట్లాడుతున్నాను. బీజేపీ నేతలు మిమ్మల్ని రౌడీతో పోలుస్తుంది.
రేవంత్ రెడ్డి మెప్పు కోసమే జగ్గారెడ్డి ఇలా మాట్లాడుతుండు.
రౌడీజం చేస్తే
అంటే ధీరులతో యుద్ధం చేస్తా కానీ కొట్లాడతా కానీ ఇట్లా రండలతో ఓడి కొట్లాడతాడు అంటున్నాడు ఆయన.
నేను ఒక మాట అడుగుతున్నా భయ్, సరే నేను మళ్ళీ మీడియాలో ఇప్పుడు చూసిన, మీరు మన గాంధీ భవన్ మీడియా మిత్రులు అడుగుతున్నారు. యాక్చువల్గా ఇందిరాగాంధీ ఒక వారు తీసుకున్న ధైర్య సాహసాల దాని మీద చెప్పుకోవాల్సిన సందర్భంలో మళ్ళీ ఈటల రాజేందర్ కామెంట్ నాన్ సెన్స్ ఇది. యాక్చువల్గా ఆయన కౌంటర్ నాన్ సెన్స్ అది. ఈటల రాజేందర్ మళ్ళీ కౌంటర్ వేసిండు అని మీరు అడుగుతున్నారు, నాన్ సెన్స్. ఏమన్నాడు సార్ అతను ప్రతాప్?
ధీరులతో కొట్లాడతా కానీ రండలతో ఏం కొట్లాడతాం?
రండలతో
నా నేను ఒక మాట అడుగుతున్నా, ప్లీజ్ నాకు క్లారిఫై చేసినాక నేను ఈటల రాజేందర్ మీడియా ద్వారా అడుగుతున్నా, గాంధీభవన్ మీడియాని కూడా అడుగుతున్నా, ఇది ఒక్కదానికే మాట్లాడతా. రండా అంటే అర్థమైంది చెప్పండి నాకు. ఈటల రాజేందర్ అన్నా చెప్పాలి, మీరు గాంధీభవన్ మీరన్నా చెప్పాలి. రండా అంటే అర్థమైంది,
గతంలో కేసీఆర్ వాడిండు అక్కడ కిషన్ రెడ్డి మీద వాడిండు.
ఎవరన్నా వాడండి. రండా అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను. అంటే ఈటల రాజేందర్కి రండ అంటే అర్థం తెలిసి మాట్లాడిండా, రండ అంటే తెలియక మాట్లాడిండా? ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డి నన్నా ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీ నన్నా ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండా అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు.
ఊర్లలో రండముండా అంటారు, అంటే ఊర్లలో.
రండా అంటే ఎవరిని
చేతగానోడని, దేనికి చేతగానోడని, దేనికి చేతగానోడని,
అంటే రండా అంటే వీళ్ళని అంటారా? ఎవరిని? ఇజ్రా ఇజ్రాలో అంటారా? మీరు మీకే తెలియదు, ఇక నేనేం చెప్పాలి నేను ఈడ? దాని అర్థం మీరైనా చెప్పండి, అతనైనా చెప్పాలి కదా.
దేనికి పనికిరాడు అని
అంటే అది ఇజ్రా ఇజ్రాలనా?
ఇలా వేరు మళ్ళీ.
ఆయన అన్న మాటలకన్నిటికీ కట్టుబడి ఉంటా అని కూడా మళ్ళీ స్టేట్మెంట్ చేసి, గతంలో మీరు మళ్ళీ మాట్లాడతారు కదా, నేను గతంలో ఉన్నాయి ఈ రోజు అన్నా మళ్ళీ అన్ని కట్టుబడి ఉంటా, నేను దాని మీద కట్టుబడి ఉన్నా, నేను చర్చకు సిద్ధం అని.
అంటే ఇప్పుడు ఇది కన్ఫ్యూజ్ ప్రశ్న కాబట్టి నేను అందుకే ముందే అన్నా, మీరు అడిగిన ప్రశ్నకు అది నాన్ సెన్స్ ప్రశ్న అని చెప్పినాను ముందే, విన్నారా? ఇక ప్రతి పనికి మాలిన కౌంటర్ ప్రతి ఇప్పుడు ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నేను పంతొమ్మిది సంవత్సరాలకు మున్సిపల్ కౌన్సిలర్ అయినా, నైన్టీన్ ఇయర్స్కి అయినా నేను నేను పంతొమ్మిది సంవత్సరాలకు మున్సిపల్ కౌన్సిలర్ అయినప్పుడు ఈటల రాజేందర్ ఏముండే అప్పుడు మీకేమన్నా తెలుసా?